Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
అరచేతి రంగు ప్రకారం ప్రకృతి విధి గురించి మనకు చాలా చెబుతుంది. ఆలస్యం చేయకుండా మీ అరచేతి రంగు మీ గురించి ఏం చెబుతుందో తెలుసుకోండి. మీరు మీ గురించి లేదా మరొకరి గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే దానిని సులభమైన మార్గంలో చేయవచ్చు. మీ అరచేతి రంగు మీ నిజమైన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భారతీయ గ్రంథాలు అనేక గ్రంథాలలో వివిధ విద్యలను వివరిస్తాయి. అందులో హస్త సాముద్రికం ఒకటి. ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి హస్త సాముద్రికం మాత్రమే మార్గం కాదు. అంతేకాదు, అరచేతి రంగును బట్టి చాలా విషయాలు తెలుస్తాయి. అరచేతి రంగు ప్రకారం ప్రకృతి మరియు విధి గురించి మనకు చాలా చెబుతుంది. ఇది ఆసక్తికరంగా మాత్రమే కాకుండా షాకింగ్గా కూడా ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా మీ అరచేతి రంగు మీ గురించి ఏం చెబుతుందో తెలుసుకోండి. తెల్లటి అరచేతులు. తెల్లటి అరచేతులు రక్తం లేకపోవడాన్ని సూచిస్తున్నప్పటికీ కొన్నిసార్లు కొందరు అరచేతులు సహజంగా తెల్లగా ఉంటాయి. అలాంటి వ్యక్తులు మానసికంగా బలహీనంగా మరియు స్వభావంతో భావోద్వేగంగా ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా స్నేహపూర్వకంగా ఉంటారు. అయితే ఎవరినైనా త్వరగా నమ్ముతారు. పసుపు అరచేతులు. అరచేతులు పసుపు రంగులో ఉంటే అవి తరచుగా అనారోగ్యంతో ఉంటాయి. అలాంటి వారిని తరచుగా వ్యాధులు చుట్టుముడతాయి. అలాంటి వారి స్వభావం కూడా చాలా చికాకు కలిగిస్తుంది. అలాంటి వ్యక్తులు జీవితంలో డబ్బు సంపాదిస్తారు, కానీ చాలా కష్టపడి సంపాదించుకుంటారు. అంటే అలాంటి వారికి జీవితంలో ఎన్నో పోరాటాలు ఉంటాయి. అదృష్టం చాలా అరుదుగా వారికి సహాయం చేస్తుంది. ఆధ్యాత్మికతతో కలిస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. ఎర్రటి అరచేతులు. అరచేతులు తరచుగా ఎర్రగా ఉండే వ్యక్తులు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అలాంటి వారు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోరు. కానీ ఎంతో తెలివితో దూరదృష్టితో ఒక నిర్ణయానికి వస్తాడు. అలాంటి వ్యక్తులు చాలా మక్కువ కలిగి ఉంటారు. పింక్ అరచేతులు. గులాబీ రంగు అరచేతులు ఉన్నవారు సంతోషంగా మరియు సంపన్నమైన జీవితాన్ని గడుపుతారు. అలాంటి వారికి సమాజంలో గౌరవం లభిస్తుంది. అలాంటి వారికి కూడా విజయవంతమైన కెరీర్ ఉంటుంది. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అలాంటి వ్యక్తులు సమాజంలో తమ స్వంత హోదాను ఏర్పరచుకుంటారు. ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంటుంది.